డిచ్పల్లిలో ఘనంగా BRS party working president KTR జన్మదిన వేడుకలు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపిన మాజి రూరల్ Mla బాజిరెడ్డి గోవర్ధన్. నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ ఆధ్వర్యంలో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. డిచ్పల్లి ఖిలా రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఒకరికొకరు కేక్ తినిపించుకుని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ కేటీఆర్ జన్మదిన వేడుకలు పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, కేటీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించామన్నారు. గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో పంచాయతీరాజ్, IT, పురపాలక సంఘం మంత్రిగా కేటీఆర్ ఎన్నో అభివృద్ధి పనులు చేశారని గుర్తు చేశారు. పలు శాఖల మంత్రిగా ఉండి ఆ పదవికి వన్నె తెచ్చారన్నారు. తెలంగాణను ప్రగతి పథంలో ముందుండి నడిపించారన్నారు. తెలంగాణ ప్రజల కోసం కాంగ్రెస్ ప్రభుత్వంతో ప్రజల కోసం పోరాటం చేస్తున్న కేటీఆర్ కు భగవంతుడు మరింత శక్తినివ్వాలని కోరారు. రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రానికి మరెన్నో సేవలు చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజి రూరల్ Mla బాజిరెడ్డి గోవర్ధన్ తో పాటు మాజీ జడ్పీటీసీ బాజిరెడ్డి జగన్, చక్కరికొండ కృష్ణ, నీరడి పద్మారావు, నల్లవెల్లి సాయిలు, తాండ్ర అంజయ్య, మాజీ PSCS chairman Gajawada Jaipal, Oddem Narsaiah, Samari Mohan, Lokkidi Yadagiri, Asadi Ravi, Balekar Sevin, Nayeem Yusuf, Puppala Geetha, BRS నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గోన నాయకత్వం, జగనన్న నాయకత్వం, KTR నాయకత్వం, జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం, గోన నాయకత్వం, జగనన్న నాయకత్వం.
రామచంద్ర భగవానికి జై శ్రీరామ్.
నీకు చిన్న చాకు సరిపోదని పెద్దది తెచ్చిన.
చాకు పెద్దది. ఖడ్గం.
జై తెలంగాణ. KTR గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం.
తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. అన్న, అన్న. జగనన్న, ఇటు ఇటు చూడు.
జై తెలంగాణ, నాయకత్వం, జై తెలంగాణ, రామన్న నాయకత్వం, రామన్న నాయకత్వం.
సార్, ఇటు చూడండి. అందరికి మోకాలకు ఉంటాయి అవి. అయితే ఇంకా రెడీ చేస్తే.
ఫోటో తీయండి.
అంత కిందికి చేస్తే డైరెక్ట్ రెడీ అయిపోతుంది. అన్న, ఆగు.
రాజు పోరా.
అయ్యో, ఒక్కొక్క మండలంలో వచ్చి ఒక్కొక్కసారి
కాదు, షో పెద్ద గురి.
రియల్గానే ఇవి.
అన్న అన్న అన్న.
తెగిపోగిట్లా.
ఇగో ఇగో.
గట్టిగా పెట్టండి.
వెడల్పు పట్టుకోరు, వెడల్పు పట్టుకోరు.
అన్న అందరూ.
జై తెలంగాణ, జై తెలంగాణ. నాయకత్వం, నాయకత్వం, జై తెలంగాణ.
గ్రూప్ మన డిచ్పల్లి.
నెక్స్ట్ డిచ్పల్లి అవకాశం అందరికీ అన్నలో.
కానరా అన్న, కొద్ది జరగండి, జరగండి. నువ్వు అటు పెట్టరా, జరుగురు ఇక. కాలి.
నెక్స్ట్ సిరికొండ మండల్.
అలా అయిపోవాలి.
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం.
ఇటు చూడమను.
జై తెలంగాణ. నాయకత్వం.
రైట్. Super. Thank you రోజానా.
BRS party రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు గౌరవనీయులు KTR గారి యొక్క 49వ జన్మదినోత్సవ సందర్భంగా నిజామాబాద్ జిల్లాలో అన్ని ప్రాంతాల పెద్ద ఎత్తున ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున దిగ్విజయంగా చేస్తూ ఉన్నారు. ఈరోజు నిజామాబాద్ రూరల్లో బాజిరెడ్డి జగన్, అదేవిధంగా నేను, అదేవిధంగా అన్ని మండలాల అధ్యక్షులు, మాజీ ఎంపీపీలు, జడ్పీటీసీలు, మాజీ డీసీఎంఏ చైర్మన్, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, పార్టీ అధ్యక్షులు, యువకులు, ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ఈరోజు మరి డిచ్పల్లి ఖిల్లా రామాయణంలో తారక రాముని యొక్క జన్మదిన వేడుకలు రామాలయంలో జరుపుకోవడం చాలా మరి యాదృచ్ఛికం, చాలా సంతోషం. రాముని యొక్క ఆశీర్వాదం మరి కేటీ రామారావు గారి మీద ఉండాలని, వారి కుటుంబ సభ్యుల మీద ఉండాలని, గౌరవనీయులు కేసీఆర్ గారు కూడా ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, అదేవిధంగా అధికారికంగా కొనసాగాలని మేము మనసారా కోరుకుంటున్నాం. మరి ఈరోజు KTR గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కారు చేస్తున్న అవకతవకల్ని, అవినీతిని ప్రతిరోజు ఎండగడుతూ నిర్విరామంగా కృషి చేస్తూ ఉన్నారు. వారికి పూర్తిగా పార్టీ అండదండలు ఉంటాయి. గ్రామ గ్రామాన కార్యకర్తలు వేలాది మంది వారి తరఫున నిలుస్తున్నాం మేము. గ్రామాలలో జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు, వారు చేసే అరాచకాలు ఎవరు కూడా వెనక తగ్గకుండా ప్రతి ఒక్కరం కూడా ఎదుర్కొంటున్నాం. ఈ రాష్ట్రంలో, ఈ కేంద్ర ఈ జిల్లాలో ఎక్కడ ఏం జరిగినా మా పార్టీ నాయకులకు మేము అండగా ఉంటాం. నాయకుడు కూడా ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి తయారుగా ఉన్నారు KTR గారు. వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. మరి వారు, వారి కుటుంబ సభ్యులు, వారి తండ్రి గారు, మా నాయకులు కేసీఆర్ గారు, రాష్ట్ర BRS party అధ్యక్షులు, ప్రతిపక్ష నాయకులు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా భగవంతుని దయ వల్ల ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, మరి మేమందరం కూడా ఆ పార్టీ నాయకులకు అండదండగా ఉన్నాం. ఈరోజు చూస్తున్నాం మనము గత 10 ఏళ్లలో కేసీఆర్ ప్రభుత్వంలో ఎట్లా ఉండే రాష్ట్రం, ఈ 22 నెలల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా ఉంది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు కానీ, అదే రైతాంగం కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళేదో ఇల్లు కట్టిస్తామని, రేషన్ కార్డులు ఇస్తామని ప్రజలకు చెప్తున్నారు. కానీ అవి ఏదో కొద్ది కొద్దిగా ఇస్తూ మొత్తం ఇచ్చినని చెప్పుకుంటున్నారు. ఇవాళ బోనస్ కానీ, రైతు బంధు కానీ, అదేవిధంగా రైతులకు ఏదైతే రైతు బీమా ఉందో దాని నిధులు కూడా కట్టలేదు. ఈ విధంగా అవకతవకలతో కూడుకున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి పరిపాలన చేతగాని వ్యక్తి. రేవంత్ రెడ్డికి పరిపాలన చేత కాదు. మరి ఈరోజు ప్రతిరోజు మాటలు మాట్లాడడం తప్పితే చేతులు మాత్రం లేవు. కాబట్టి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. 21 నెల కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో గతంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ ఫలాలు కానీ రాష్ట్రంలో చాలామంది జరగడం లేదు. కొద్దిమంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ. గ్రామానికి ఒక ఇద్దరు పెంచి ఆ ఇద్దరిని నాయకులుగా గుర్తిస్తున్నారు. మండలంలో నలుగురు. ఈ విధంగా ప్రజలకు దగ్గరగా లేకుండా నాయకులకు మాత్రం దగ్గరగా ఉంటూ మరి ప్రజలకు అవినీతి పరంగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అందిస్తున్నారు తప్ప ప్రజలకు సంక్షేమం అందించే కార్యక్రమం లేరు. గతంలో మేమందరం కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, మంత్రులుగా ఉన్నప్పుడు కానీ మేమందరం కూడా ప్రజల్లో ఉండి ప్రజల ప్రతి ఒక్కరి పేదవాడిని కూడా గుర్తించి అందరికి కూడా అందుబాటులో ఉండి పరిపాలన కొనసాగించాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలో. ప్రతిరోజు కేసీఆర్ గారికి నామరూపాలు లేకుండా చేస్తూ ఉంటాడు. ప్రతిరోజు కేసీఆర్ బదిలీ చేసేది కూడా రేవంత్ రెడ్డి. విచిత్రం ఏంటంటే ఆయన ఆనవాళ్ళు లేకుండా చేస్తూ ఉంటాడు. ఆయన కట్టించిన సెక్రటరియట్లో ఉంటాడు. ఆయన కట్టించినటువంటి పోలీస్ కంట్రోల్ రూమ్లో కూర్చుంటారు. ఆయన కట్టించినటువంటి యాదగిరి దేవాలయం పోతూ దండం పెడతాడు. ఏది కూడా రూపుమాపుతాను ఏదైతే అంటున్నాడో రేవంత్ రెడ్డి తరం కాదు, ఆయన అబ్బతరం కూడా కాదు కేసీఆర్ గారి యొక్క ఆనవాలు. కాబట్టి నేను చెప్తున్నా, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు కేసీఆర్ గారు, KTR గారు. తప్పకుండా మళ్ళీ అధికారంకి వస్తున్నాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం. ప్రజలకు ఏవైతే హామీలు మేము ఇస్తామో తూచా తప్పకుండా అమలు చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. Thank you.
జై తెలంగాణ. KTR జై కేసీఆర్. ఈరోజు కిల్లా రామాలయంలో డిచ్పల్లి గ్రామంలో మా అన్న టైగర్ తారక రామారావు గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. రాముల వారి ఆశీస్సులు వారి మీద ఉండాలని, వారి కుటుంబం మీద ఉండాలని, మా నాయకుడు కేసీఆర్ గారి మీద ఉండాలని చెప్పి మేము మొక్కుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మేమంతా కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి మా నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు, మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచ్లు, సొసైటీ చైర్మన్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు ఒక మనిషి వెంట ఉంటే ఆ మనిషికి ఎంత ధైర్యం ఉంటుందనేది మేము ఈ ప్రోగ్రాం ద్వారా వారికి తెలియజేయాలనుకున్నాం. ఇక్కడ కాదు, ఇంకా హైదరాబాద్ కానీ అటు సౌత్ తెలంగాణలో విపరీతమైన ఒక ప్రభంజనం నడుస్తూ ఉంది కేటీఆర్ది. మేము కేటీఆర్ అన్న మా నాయకుడు అని చెప్పుకోవడానికి ఎంత గర్వపడుతున్నామని అంటే, ఆయన ఎక్కడ పోయినా, ఏ కాంక్లేవ్ తీసుకున్నా, ఎక్కడన్నా మొన్నటికి మొన్న జైపూర్ వెళ్ళి మాట్లాడినా, ఎక్కడ పోయినా మన రాష్ట్రానికి ప్రతినిధిగా వెళ్ళి మాట్లాడుతున్నాడు. ఆ మాట ఏదైతే ఉందో ఆయన మాట్లాడే మాట మా అందరి ఆలోచనల్ని ప్రతిబింబించే విధంగా ఉంది. అది పార్టీలకు సంబంధం లేకుండా మరి అటువంటి వ్యక్తి రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించాలనుకోవడము మా ఆకాంక్షగా ఉన్నది. కాబట్టి గట్టిగా మేమందరం కూడా ఈసారి మా కేటీఆర్ని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ఆయన తీసుకున్నటువంటి మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో, బనకచర్ల మీద కావచ్చు, దాని మీద మా యువకులు పోట్లాడుతూ ఉంటారు. మరి అదేవిధంగా గ్రామ గ్రామాన జరుగుతున్నటువంటి అరాచకాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో పార్టీ కార్యకర్తల మీద, మరి గతంలో పనిచేసినటువంటి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మా జెడ్పీటీసీలు కానీ వాళ్ళ మీద ఎటువంటి దురాఘాతాలకు పాల్పడుతుందో కాంగ్రెస్ ప్రభుత్వం, దానికి కూడా వారు మాకు మనోధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు. ఫోన్ కాల్స్లో మాట్లాడుతూ ఉన్నారు, కాన్ఫరెన్స్లో, టెలికాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ధైర్యం చెప్తూ ఉన్నారు. ఎటువంటి నాయకుడు దొరకడం మా అదృష్టం. వారి కోసం ఎంత దాకైనా మేము వెళ్తాం. మొన్నటికి మొన్న జరిగినటువంటి బాల్కొండ ఇన్సిడెంట్ మనం చూసినాం. దాని ద్వారా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎంత ఐకమత్యంతో కదులుతున్నారో మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నారు. మరి ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు కానీ బీజేపీ నాయకులకు కానీ, మీరు చేస్తున్నటువంటి దుష్ప్రచారాలు ఎన్నున్నా, మీరు ఏదైతే బాజిరెడ్డి గోవర్ధన్ గారి మీద ఏదైతే దుష్ప్రచారాలు తీసుకెళ్తా ఉన్నారు ప్రజల్లోకి, అవన్నీ కూడా మేము వింటా ఉన్నాం. 40 సంవత్సరాలు ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి వ్యక్తి మరి ఇటు మీరు చెప్తున్నటువంటి తప్పు చేశారంటే ఇప్పుడు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. కాబట్టి అవన్నీ మానుకోవాలా. మీరు ఏదైతే చేస్తామన్నారో, చేస్తామంటున్నారో అవి చేయడం మీద మీ శ్రద్ధ పెట్టండి. మరి ఈ సందర్భంగా మరొకసారి మా రామన్నకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై కేటీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ.